Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ పాలిటీలోని పార్లమెంటుకు సంబంధించిన క్లాస్ గురించి చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. భారత పార్లమెంటు దీనికి సంబంధించిన ఆర్టికల్ 79వ ఆర్టికల్. భారత పార్లమెంటు అనగా లోక్సభ, రాజ్యసభ మరియు రాష్ట్రపతి. రాజ్యాంగంలోని 5వ భాగంలో 79 నుండి 122 వరకు గల ఆర్టికల్స్లలో భారత పార్లమెంటు నిర్మాణము, అధికారాలు, విధుల గురించి తెలియజేస్తుంది. పార్లమెంటు ప్రథమ సమావేశము మే 13వ తేదీ 1952 నాడు జరిగింది. జీరో అవర్ అనేది భారత పార్లమెంటు సొంతగా రూపొందించుకున్న పద్ధతి. 1962 నుండి ఈ పద్ధతి అమలవుతుంది. పార్లమెంటు సమావేశాలను నిర్వహించడానికి అవసరమైన కనీస హాజరును కోరం అంటారు. కోరం అనగా మొత్తం సభ్యులలో 10వ వంతు. ఏకకాలంలో రెండు సభల్లో సభ్యుడిగా ఉన్న, లోక్సభకు రెండు నియోజకవర్గాల నుండి ఎన్నికై ఫలితాలు ప్రకటించిన 14 రోజుల్లోగా తాను ఏ సభ్యత్వాన్ని కలిగి ఉంటున్నాడో సభాపతికి తెలియజేయకున్న సభ్యుడు పార్లమెంటు సభ్యత్వాన్ని కోల్పోతాడు. సభాధిపతుల అనుమతి లేకుండా వరుసగా 60 రోజులు సమావేశానికి హాజరు కాని సభ్యులు సభ్యత్వాన్ని కోల్పోతారు. పార్లమెంటు సభ్యుడిగా ఉండి లాభదాయక పదవిలో ఉన్నప్పుడు కూడా సభ్యత్వాన్ని రద్దు చేస్తారు. ఉదాహరణగా చెప్పాలి అంటే జయా బచ్చన్ యొక్క సభ్యత్వాన్ని ఈ విధంగా రద్దు చేశారు. పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన సభ్యుడు తన సభ్యత్వాన్ని కోల్పోతాడు. రెండు వర్గాల మధ్య ఉద్రిక్తలను రెచ్చగొట్టే వ్యక్తుల రాజకీయ హక్కులను రద్దు చేయవచ్చు. ఉదాహరణగా బాల్ థాకరే 6 సంవత్సరాల ఓటు హక్కు రద్దు చేయడం జరిగింది. లోక్సభ దీనికి సంబంధించిన ఆర్టికల్ 81వ ఆర్టికల్. లోక్సభను తాత్కాలిక సభ, దిగువ సభ, ప్రజల సభ అంటారు. లోక్సభకు పోటీ చేయుటకు ఉండవలసిన కనీస వయస్సు 25 సంవత్సరాలు. లోక్సభ పదవీ కాలము 5 సంవత్సరాలు. ఓటర్ల సంఖ్య దృష్ట్యా అతిపెద్ద లోక్సభ నియోజకవర్గము మల్కాజ్గిరి, ఇది తెలంగాణలో ఉంది. ఓటర్ల సంఖ్య దృష్ట్యా అతి చిన్న లోక్సభ నియోజకవర్గము లక్షద్వీప్. వైశాల్యం దృష్ట్యా అతిపెద్ద లోక్సభ నియోజకవర్గము లడక్. వైశాల్యం దృష్ట్యా అతి చిన్న లోక్సభ నియోజకవర్గము చాందినీ చౌక్. లోక్సభకు మొదటి సాధారణ ఎన్నికలు 1952వ సంవత్సరంలో జరిగాయి. లోక్సభ ప్రస్తుత సభ్యుల సంఖ్య 543. వీరిలో రాష్ట్రాల నుంచి 524 మంది, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి 19 మంది ఎన్నిక అయ్యారు. లోక్సభ గరిష్ట సభ్యుల సంఖ్య 552.
లోక్సభకు అధ్యక్షత వహించేవారు లోక్సభ స్పీకర్. మొట్టమొదటి లోక్సభ స్పీకర్ జీవి మౌలాంకర్. ఎక్కువ కాలం లోక్సభ స్పీకర్గా పనిచేసిన వారు బలరాం జక్కర్. తొలి లోక్సభ మహిళా స్పీకర్ మీరా కుమార్. ప్రస్తుత లోక్సభ స్పీకర్ ఓం బిర్లా. ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ 17వ లోక్సభ. 19/6/2019 నుండి ఈ లోక్సభ కొనసాగుతుంది. భారతీయ జనతా పార్టీ 302 స్థానాలు కైవసం చేసుకుని కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటుకు అవసరమైన 272 సీట్ల కంటే 30 స్థానాలను అదనంగా సాధించింది. ఈ ఎన్నికల్లో బీజేపీ దాని మిత్రపక్షాలు కలిసి 353 స్థానాలు గెలుచుకున్నాయి. ఎక్కువ లోక్సభ స్థానాలు గల రాష్ట్రాలు: ఉత్తరప్రదేశ్ 80 లోక్సభ స్థానాలు ఉన్నాయి. మహారాష్ట్ర 48 లోక్సభ స్థానాలు ఉన్నాయి. పశ్చిమ బెంగాల్ 42, బీహార్ 40 లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ 25 లోక్సభ స్థానాలు, తెలంగాణ 17 లోక్సభ స్థానాలు ఉన్నాయి. రాజ్యసభకు సంబంధించిన ఆర్టికల్ 80వ ఆర్టికల్. రాజ్యసభకు గల పేర్లు ఎగువ సభ, పెద్దల సభ, పరోక్ష సభ, కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్, శాశ్వత సభ. రాజ్యసభలోని గరిష్ట సభ్యుల సంఖ్య 250. ప్రస్తుత రాజ్యసభ సభ్యుల సంఖ్య 245. వీరిలో రాష్ట్రాల నుంచి 225 మంది, ఢిల్లీ నుంచి 3, పాండిచేరి నుంచి 1, జమ్మూ కాశ్మీర్ నుంచి 4, రాష్ట్రపతిచే నియమించబడేవారు 12 మంది ఉన్నారు. రాజ్యసభకు కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ఎన్నికయ్యే సభ్యుల సంఖ్య 8. వీరిలో ఢిల్లీ నుంచి 3, పాండిచేరి నుంచి 1, జమ్మూ కాశ్మీర్ నుంచి 4 ఉన్నారు. రాజ్యసభ సభ్యులను రాష్ట్రాలలోని విధానసభ సభ్యులు పరోక్షంగా నైష్పత్తిక పద్ధతిలో ఎన్నుకుంటారు. రాజ్యసభ సభ్యులు రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహిస్తారు. అందుకే రాజ్యసభను రాష్ట్రాల మండలి అంటారు. రాజ్యసభ సభ్యుల అర్హతలు: భారతీయ పౌరుడై ఉండాలి, 30 సంవత్సరాల వయసు నిండి ఉండాలి, పార్లమెంటు నిర్ణయించిన ఇతర అర్హతలు కూడా ఉండాలి. రాజ్యసభ సభ్యుల యొక్క పదవీ కాలము 6 సంవత్సరాలు. రాజ్యసభ చైర్మన్గా వ్యవహరించేవారు ఉపరాష్ట్రపతి. మొట్టమొదటి రాజ్యసభ చైర్మన్ సర్వేపల్లి రాధాకృష్ణన్. ప్రస్తుత రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్. రాజ్యసభ అనేది శాశ్వత సభ, ఇది రద్దు కాదు. రాజ్యసభ సభ్యులు 6 సంవత్సరాల కాల వ్యవధికి ఎన్నిక అవుతారు. అయితే మొత్తం సభ్యులలో 1/3 వంతు మంది సభ్యులు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి పదవీ విరమణ చేయగా అంతే సంఖ్యలో సభ్యులను ఎన్నుకోవడం జరుగుతుంది.
ఎక్కువ రాజ్యసభ స్థానాలు గల రాష్ట్రాలు: ఉత్తరప్రదేశ్ 31 రాజ్యసభ స్థానాలు ఉన్నాయి. మహారాష్ట్ర 19, తమిళనాడు 18, పశ్చిమ బెంగాల్ 16 రాజ్యసభ స్థానాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో 11, తెలంగాణలో 7 రాజ్యసభ స్థానాలు ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ పాలిటీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.